Friends, T twenty world cup రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా పసికున్న ఐర్లాండ్తో జరిగిన మ్యాచ్లో టీమిండియా ఘన విజయం సాధించింది. న్యూయార్క్లోని నసావు కౌంటీ క్రికెట్ స్టేడియంలో జరిగిన మ్యాచ్లో రోహిత్ సేన ఏకంగా ఎనిమిది వికెట్ల తేడాతో విజయం సాధించింది. ప్రతిష్టాత్మకమైన టీ ట్వంటీ వరల్డ్ కప్ను విజయంతో మొదలు పెట్టడంతో భారత క్రికెట్ అభిమానులు హ్యాపీగా ఉన్నారు. పైగా ఈ మ్యాచ్లో రోహిత్ శర్మతో కలిసి విరాట్ కోహ్లీ ఓపెనర్గా దిగి ఇన్నింగ్స్ను మొదలు పెట్టడంపై కూడా ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు. కానీ విరాట్ కోహ్లీ ఒక్క పరుగు మాత్రమే చేసి అవుట్ అయి కాస్త నిరాశపరిచాడు. మరోవైపు రోహిత్ శర్మ మాత్రం తొంభై ఏడు పరుగుల చేజింగ్లను హాఫ్ సెంచరీతో అదరగొట్టాడు. కానీ ఈ మ్యాచ్లో టీమిండియాకు మరో హీరో కూడా ఉన్నాడు. అతడే Hardik Pandya. T twenty world cup కంటే ముందు అత్యంత దారుణంగా ట్రోలింగ్కు గురైన క్రికెటర్ ఎవరైనా ఉన్నారా అంటే అది హార్దిక్ పాండ్యా ఒక్కడే. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభం కంటే ముందు నుంచి హార్దిక్ పాండ్యా దారుణమైన ట్రోలింగ్కు గురయ్యాడు. రోహిత్ శర్మ స్థానంలో ముంబై ఇండియన్స్కు కెప్టెన్గా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి అతనిపై సోషల్ మీడియాలో ట్రోలింగ్ మొదలైంది. తర్వాత రోహిత్ను బౌండరీ లైన్ వద్ద ఫీల్డింగ్కు దింపడం, అలాగే ముంబై ఇండియన్స్ వరుస ఓటములు, ఆటగాడిగా హార్దిక్ పాండ్యా విఫలం అవ్వడంతో అతనిపై ట్రోలింగ్ మరింత ఎక్కువైంది. ఐపీఎల్ ముగిసిన తర్వాత కూడా వ్యక్తిగత జీవితంలో విభేదాలు కూడా పాండ్యాను ఇబ్బంది పెట్టాయి. వీటన్నిటినీ అధిగమించి పాండ్యా దేశం కోసం ఆడుతున్నాడు. టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై నాలుగు తొలి మ్యాచ్లో టీమిండియా మంచి విజయం అందించడంలో తన వంతు పాత్ర పోషించాడు. వరల్డ్ కప్ టోర్నమెంటులో బౌలింగ్ చేస్తాడా లేదా అనే అనుమానాల నేపథ్యంలో ఐర్లాండ్పై నాలుగు ఓవర్ల కోటాను పూర్తి వేయడమే కాకుండా నాలుగు ఓవర్లలో కేవలం ఇరవై ఏడు పరుగులు ఇచ్చి మూడు కీలక వికెట్లు పడగొట్టాడు. ఇది టీమిండియా ఎంతో సానుకూల అంశమనే చెప్పాలి. రాబోయే మ్యాచ్ల్లో హార్దిక్ పాండ్యా ఇదే ఫామ్ను కొనసాగిస్తే టీమిండియా మరింత పటిష్టంగా అవుతుంది. మరి వరల్డ్ కప్ తొలి మ్యాచ్తోనే రోహిత్ శర్మతో పాటు హార్దిక్ పాండ్యా ఫామ్లోకి రావడంపై మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ క్రికెట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.